Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు తక్షణమే ఒక DA ప్రకటన, పెండింగ్ బిల్లులు చెల్లింపులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై అవగాహన ఉంది కేఆర్ సూర్యనారాయణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో ఏపీ ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలుగా పేరుకుపోయాయని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ చెప్పారు. తక్షణమే ఒక డిఏ ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పేరుకోపోయాయని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ చెప్పారు. సంఘం కాకినాడ జిల్లా మూడో కౌన్సిల్ సమావేశాన్ని ఆదివారం కాకినాడలో అంబేద్కర్ భవన్లో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ఉద్యోగులకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వేతనాలు ఇవ్వాల్సి వస్తోందని, ఇవే కాకుండా ఇంకా వివిధ రకాల బెనిఫిట్లు కూడా రావాల్సి ఉందని తెలిపారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై తమకు పూర్తి అవగాహన ఉన్నందువల్ల బకాయి పడిన మూడు డిఏల్లో ఒక డిఏ ప్రకటించి ఉద్యోగుల్లో ఆశలు చిగురింప చేయాలని కోరారు. ఇక ప్రతి నెల ఒకటో తేదీన ఇచ్చేటువంటి వేతనాల చెల్లింపులపై చట్టబద్ధత చేయాలని, ఇక తమ సమస్యలపై ఉన్నత స్థాయి ట్రైబ్యునల్ను ఏర్పాటు చేయాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, కాకినాడ జిల్లా అధ్యక్షుడు జగన్నాథన్ తదితరులు పాల్గొన్నారు. ఈ విధంగానైతే ఏపీ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏల్లో తక్షణమే ఒక డిఏను ప్రకటించాలని కేఆర్ సూర్యనారాయణ అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. Thank you thank you for watching my videos.